కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలపై నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ బుధవారం ఆర్జీ వన్ జనరల్ మేనేజర్ కార్యాలయం వద్ద కార్మిక సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ, సిఐటియు, టీబీజీకేఎస్ సంఘాల నాయకులు కొరిమి రాజ్ కుమార్, ఎం శ్రీనివాస్, టి రాజిరెడ్డి, మాదాసు రామ్మూర్తిలు కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను ఎండగడుతూ ప్రసంగించారు. ముఖ్యంగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న 29 కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించాలని, కొత్తగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. లేకుంటే సింగరేణి వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని మరిన్ని ఆందోళన కార్యక్రమాలు చేపడతామని వారు హెచ్చరించారు.
ఏవైతే లేబర్ కోడ్లను నిన్న 21న అమలు చేస్తా ఉన్నారో దానికి నిరసనగా ఈరోజు చేస్తున్న సందర్భం. గతంలోనే 2019-20లో చేసిన దానికి ఏదైతే రాష్ట్రపతి ఆమోద ముద్ర వేయగానే 22లో ఆగస్టు 28, 29, 2022లో 2 రోజులు సమ్మె మన కార్మిక వర్గం చేసిండ్రు. అదేవిధంగా మన జూలై 29న చేసిండ్రు. మళ్ళీ బెదరకుండా అదరకుండా ఈరోజు వాటిని అమలుపరిచే విధంగా మోడీ ప్రభుత్వం తెచ్చింది. దీనికి ప్రధాన కారణం ఈరోజు మనం ఒకటి ఆలోచించాలి. ఈరోజు చిలక పలుకులు పలుకుంటే కోడ్లు వచ్చే లాభాలు ఉన్నాయని కొంతమంది చెప్తా ఉన్నారు. నేను అంటా ఉన్నా, ఈరోజు స్పెషల్ ఎకనామిక్ జోన్ పేరు మీద, సెజ్ల పేరు మీద ప్రభుత్వాలు భూమి ఇచ్చిన దాంట్లో పరిశ్రమలు కట్టుకున్న ఎవరైతే అధిపతులు ఉన్నారో అందులో ఇంతవరకు యూనియన్ పెట్టుకోనియలేదు. అంటే ఈనాడు ఇన్ని చట్టాలున్నా, పకడ్బందీ చట్టాలున్నా యూనియన్ పెట్టుకోవడానికి అవకాశం ఇంకా కల్పించని ఈ పరిస్థితిలో కోడ్లు ఉంటే యూనియన్ పెట్టుకొని ఇస్తారా? అందుకనే ఈరోజు వేతనాల కోడ్ కానీ, పారిశ్రామిక సంబంధాల కోడ్ కానీ, లేకపోతే ఆక్యుపేషనల్ కోడ్ కానీ, లేకపోతే ఇది వర్కింగ్ దాంట్లో ఆరోగ్యం మిగతా కోడ్ కానీ ఏం చెప్తా ఉన్నాయి, ఈరోజు మొత్తం నడ్డి విరిచి కోరలు తీసిన పరిస్థితి కనబడతా ఉంది. అందుకే ఈ నాలుగు కోడ్లను రీఇన్స్టేట్గా నాలుగు కోడ్లు రద్దు చేసి 29 చట్టాలను మళ్ళా పునరుద్ధరణ చేయాలి. అట్లయితేనే ఈరోజు కార్మిక వర్గం ఈరోజు వారి స్థానంలో పనిచేస్తారు. లేకపోతే ఇది అంతం కాదు, ఆరంభమే.
21వ తారీఖు నాడు నరేంద్ర మోడీ ప్రభుత్వం 29 జీవోలు రద్దు చేసి నాలుగు కోడ్లు చేసిన దానికి వ్యతిరేకంగా దీని అమలు అడ్డుకోవాలని చెప్పి ఇలా కార్మిక సంఘాలు ముక్త కంఠంతో ఇలా రోడ్ల మీదకి వచ్చినాయి. నరేంద్ర మోడీ గారు ఇంకా ఈ దేశంలో ఇంకా ఏం మిగిలించామని ఇంత కార్మిక చట్టాలు కూడా రద్దు చేస్తున్నాం అడుగుతున్నాం. ఇలా మొత్తం పారిశ్రామికవేత్తలకంతా కూడా ప్రభుత్వ ఆస్తులన్నీ దోషిపెడితే, దాదాపు బ్యాంకులో తీసుకున్న లోన్లన్నీ కూడా మాఫీ చేస్తే, వడ్డీలు మాఫీ చేస్తే, ఇంకా ఈ దేశానికి ఇంకా ఏం మిగిలించామని ఇంకా నువ్వు అధికారంలో చెప్పి కోరుతా ఉన్నాం. కార్మిక చట్టాలు మార్చి ఇలా కార్మికులను కట్టు బానిసలుగా చేసి, కార్మిక సంఘాలు ఉనికి లేకుండా చేసి ఇలా మొత్తం ప్రభుత్వ ఆస్తులను దోచుకోవాలని చూస్తున్నావా? ఇప్పటికే ఇలా ఫారెస్ట్లో ఉన్న రాడికల్స్ మీద కూడా మొత్తం దాడి చేసి వారి అడవులన్నీ దోచిపెట్టి ఆదానికి అంబానికి దోచుకుంటారు చూడబడుతుంది. ఈ దేశంలో ఇంకా నాకు తెలిసినంత వరకు కార్మిక చట్టాలు అమలైతే ఇంకా ఈ దేశం అంధకారంగా తప్పదు. ప్రభుత్వ రంగ సంస్థలు మూస్తే ఇంకా ఏమీ మిగిలే పరిస్థితి లేదు. పక్కన ఇప్పటికే ఎన్టీపీసీలో ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికలలో 51% దాటినా కూడా రికగ్నైజ్ చేయలే. అంటే కేంద్ర ప్రభుత్వం ఇలా ఇండస్ట్రీలలో ఇప్పటికే నరేంద్ర మోడీ అమలు చేస్తా ఉన్నాడు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడైతే బీజేపీ పాలిత ఉన్నాయో అక్కడ ఇవన్నీ అమలు చేస్తా ఉన్నారు. ఇప్పటికే మేము రేవంత్ రెడ్డి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా మీరు ప్రతిపక్ష రాజకీయ పార్టీగా ఉన్నారు, ఇది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించొద్దు. కేరళ ప్రభుత్వం దీన్ని ఒక వ్యతిరేకించింది, కేంద్ర ప్రభుత్వాన్ని పంపించింది. మీరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎక్కడున్నాయో అక్కడ అన్ని కూడా నరేంద్ర మోడీ ఇచ్చిన చట్టాలన్నింటినీ కూడా వ్యతిరేకించి పార్లమెంట్లో నిలదీయాలని చెప్పి మేము సిఐటియుగా జేఏసీ పక్షాన కోరుతా ఉన్నాం.
బీజేపీ సర్కారు నరేంద్ర మోడీ మరి ప్రధానమంత్రి అయిన తర్వాత చివరికి అడవులను ఒక్కరినే కాదు, ఇలా కార్మికులను కూడా అంతం చేయాలనేటువంటి పరిస్థితిలో భాగంగా 29 చట్టాలంటే కార్మికుల హక్కులు, వాటిని కాలరాసి 4 కోడ్లుగా విభజించి మరి ఏదైతే వీళ్లకు కనీసం మాట్లాడేటువంటి హక్కు కానీ, ఉద్యోగాలు కాదు ఉద్యోగ భద్రత కూడా లేనటువంటి పరిస్థితిలో భాగంగా కూడా ఇలా మన మీద కంఠం మీద కత్తిపెట్టింది. ఈరోజు ఎవరికైతే నాడు టాటా, బిర్లా, కిర్లోస్కర్, దాదేమియా, అంబానీలకు కట్టబెడితే ఇవాళ ఆదాని అంబానీలకు కట్టబెట్టేటువంటిందుకు ఇలా పరిశ్రమలన్నింటినీ కూడా దారాదత్తం చేసి మరి వాళ్ళందరి చేతుల్లో కూడా ఇలా మనల్ని బందీలుగా చేసేటువంటి దాన్ని ఇవాళ చూపిస్తా ఉన్నది. కాబట్టి ఏదైతే ఇవాళ కార్మిక వర్గం అంతా, భారతదేశం అంతా ఈ లేబర్ కోడ్లను వ్యతిరేకించి కార్మిక వర్గం రోడ్ల మీదకి వచ్చేసి అల్లరి చేస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఏదైతే ఈ కార్మికులు కానీ, అసంఘటిత రంగ కార్మికులు కానీ, వాళ్ళకి ఇవాళ అసంఘటిత రంగ కార్మికులకు పాపం జీతాలే లేవు. 500 రూపాయలు తప్పితే 500కు 8 గంటలు పనిదం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది.
4 కోడ్లుగా విభజించడం జరిగింది. 4 కోడ్లుగా రూపొందించడం జరిగింది ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం. చట్టం లాస్ అంటే చట్టం, మరి కోడ్ అంటే అర్థం ఏంటిది? రహస్య సంకేతం. చట్టాన్ని రహస్య సంకేతంగా మార్చుడేంది ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం? దాని పరంగా ఏదైతే ఈ 2019 ఒక చట్టాన్ని లేబర్ ఇంటర్నేషనల్ వేజెస్ యాక్ట్ అని, ఆ తర్వాత 3 చట్టాలను 2020లో దొడ్డిదారిన పార్లమెంట్లో ప్రవేశపెట్టి ప్రతిపక్షాల ఆమోదం లేకున్నా కూడా వాటిని ఈ నెల 21 నుంచి అమలు చేయడం జరుగుతుంది. దానికి వ్యతిరేకంగా అమలు చేస్తున్నటువంటి ఈ 4 కోడ్లకు వ్యతిరేకంగా ఐఎన్టీయూసీ పక్షాన భారతదేశంలో సంజీవరెడ్డి గారి నాయకత్వంలో సింగరేణి సంస్థలో జనక్ ప్రసాద్ గారి ఆదేశాల మేరకు మేము సింగరేణిలో ఈరోజు జేఏసీ పక్షాన ఇక్కడ ధర్నా చేస్తూ.
ధర్నా అనంతరం ఆర్జీ వన్ జనరల్ మేనేజర్కు వినతి పత్రం అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ ఆర్జీ వన్ బ్రాంచ్ కార్యదర్శి ఆర్ఎల్ఈ పోషం, బ్రాంచ్ ఉపాధ్యక్షులు మాదన మహేష్, సహాయ కార్యదర్శి రంగు శ్రీను, ఐఎన్టీయూసీ నాయకులు సదానందం, సిఐటియు నాయకులు మెండే శ్రీనివాస్, ఆరేపల్లి రాజమొగ్లి, టీబీజీకేఎస్ నాయకులు వడ్డేపల్లి శంకర్, చలకలపల్లి శ్రీనివాస్, చల్లా రవీందర్ రెడ్డితో పాటు కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు.